మరి ఆత్మగల్లా యొక్క కొడుకుకు బిడ్డకు లగ్గం చేసే బాగిలేకపాయనా అని నువ్వు ఎక్కడెళ్ళి పోతివే నానా?
నమస్తే అందరికీ. చాలా అవుతుంది మా ఈ మధ్యలో వీడియోస్ రాక. అసలు ముచ్చట ఏంటంటే, నిన్న మా పెద్దనాన్న గారిది చిన్న కార్యక్రమం ఉండే, సంవత్సరికం. చాలా మా పెద్దనాన్న 1 ఇయర్ అవుతుంది ఎక్స్పైర్ అయిపోయి. అయితే బొల్లిరాజు అని మన ఒగ్గు కథ అన్న చాలా ఫేమస్. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అన్నకు. చాలా దేశాలు తిరిగి కూడా చెప్పిండు కథలు. అయితే నిన్న మన ఊరికైతే వచ్చిండు, మన దగ్గర వీడియో తీసినాం. ఆ వీడియో నేను లైవ్ కూడా పెట్టిన. ఇప్పుడు నేను తీసే వీడియో మెయిన్ కారణం ఏంటంటే, అన్న అంటే నాకు చాలా అభిమానం అన్నమాట. సో దానికోసం వీడియో తీసి అన్నది పెడుతున్నా. ఒక్క పార్ట్ మొత్తం అన్నదే ఉంటుంది వీడియో. నచ్చితే ఒక లైక్ చేసేయండి. మీకు ఇంకా వెరైటీ వీడియోస్ అంటే ఒకసారి కామెంట్ చేసేయండి. Thank you.
పట్టమేల రాజు ఇంద్రసేన మహారాజు. ఇంద్రసేన మహారాజు భార్య ఇంద్రావతమ్మ కొడుకు పేరు. వచ్చిన బ్రాహ్మణులు ఏమని పేరు పెట్టిండ్రు? నాన్న పేరు మీద పేరు వచ్చింది. నాన్న పేరు మీద పేరు వచ్చింది. నరియమ సమారాధని పేరు ఎప్పుడు వచ్చినా ఇక నా మీద పేరత్త నాశనం అయిపోయినట్టేనే ఓ తల్లులారా. నరియమ సమారాధాని ఎప్పటోలే తండ్రి విలిచిండనుకో, పాకానికి వచ్చిన పత్తికాయ వలిగినట్టు బ్రహ్మరంధ్రం వలిగి తండ్రి చచ్చిపోతాడు. ఒకవేళ కన్న తల్లి ఇంద్రవతి పిలిచిందనుకో, నరియమ సమారాధని పిలిస్తే 12 సిరుసుల ప్రతాప నాగన్న అయితదయ్యో అయ్యా. నరియమ సమారాధాని తల్లిదండ్రి పిలిస్తే నాశనమైనట్టే అన్నారు. అప్పుడు ఇంద్రసేన మహారాజు ఇంద్రావతమ్మ వచ్చిన బ్రాహ్మణుల పాదాలు మొక్కింది. ఓ తండ్రి బ్రాహ్మణోత్తములారా, నా కొడుకు పేరు నరియమ సమారాధన్ని విలువద్దన్నారు, మరి ఎట్లనయ్యా ఈ దోషం ఎట్లా పోతుందో చెప్పండి అని అంటే, అప్పుడు వచ్చిన బ్రాహ్మణులు ఏమన్నారో చూడండి నా తరులారా. మరి మీరు నరియమ సమారాధని మీరిద్దరు విలువద్దు, చిత్ర విచిత్రంగా పుట్టిండు నీ కొడుకు కాబట్టి మీ చింతపూ మహారాజని పేరు పెట్టిండ్రయ్యా ఓ పెద్దలారా. చిత్ర విచిత్రంగా పుట్టిండు చింతపూ మహారాజు, నీ కొడుకు పేరు చింతాపూ మహారాజని విలువుండ్రా అని చెప్పిండ్రు. అప్పుడు ఆ దానము గోదానము సువర్ణ దానం ఇచ్చిన కచ్చిన బ్రాహ్మణులు ఏడుగురు ఎవరింటి కల్లెళ్ళిపోయిరి. ఆగో వాళ్ళ చందాల వాళ్ళెళ్ళిపోయినాక ఆ కన్న కొడుకు చింతపూ మహారాజుని ఎత్తుకొని రాజుల కచేరి మీద ఇంద్రసేన రాజున్నాడు. ఇంద్రావతమ్మ బంగారు తట్ల వరిసి తొట్టెల్ల కొడుకును వండబెట్టి కొడుకుని ఎట్లా పెంచుతున్నదయ్యా ఓ పెద్దలారా, ఎట్లా పెంచుతున్నది? ఆగో అల్లల్లో అల్లనే అల్లో, అల్లల్లో అల్లనే అల్లో, అగో అల్లనే రాడి అల్లనే రాడి అల్లల్లో అల్లనే అల్లా. అగో ఆట పెంచేది కన్న కొడుకును అల్లల్లో అల్లనే అల్లా.
ఆగో నోడ కూడా పెంచుతున్నదే అల్లల్లాలనే అల్లా. ఆగో నోడ పెంచేది కన్న కొడుకును అల్లల్లాలనే అల్లా. చెడు కోడ కూడా పెంచుతున్నదే అల్లల్లాలనే అల్లా. ఏ పత్తి పాలు పోత ఉన్నదే అల్లల్లాలనే అల్లా. చలో చలో ఈగ బాబురంగరాజు అత్త ఉన్నదే అల్లల్లాలనే అల్లా. ఆగో ముడుకు బాలు రావద్దు అన్నదో అల్లల్లాలనే అల్లా. ఈగ ముగ్గురంగరాజు అలవట్టరా అల్లల్లాలనే అల్లా. చలో చలో చేరు అల్లల్లనే రాడి అల్లనే రాడి అల్లల్లాలనే అల్లా. ఆగో అల్ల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 నే అల్లా. చింతపు మహారాజును ఇంతింత కన్న కొడుకును అల్లారి ముద్దుగారి చేతుల బంధువులు 5 ఏళ్ల పిలగన్ని పెంచింది. 5 ఏళ్ల పిలగన్ని బల్లల్ల చదివిపిద్దామని కన్న తండ్రి ఇంద్రసేన మహారాజు కొడుకునెత్తుకొని ఇక బడి లోపలికి తీసుకొచ్చిండయ్యా ఓ పెద్దలారా. బడి లోపల తీసుకొచ్చుడుతోనే గురువులు కళ్ళ చూసేమన్నారు, బడి లోపల సార్లు చూసేమన్నారు. అయ్యా మీది ఎవరా అని అడిగితే మరి ఇంద్రసేన పట్నం అన్నాడు. నీ పేరేం పేరంటే ఇంద్రసేన రాజు అన్నాడు. నీ భార్య పేరంటే ఇంద్రావతి అన్నాడు. నీ కొడుకు పేరు ఏం పేరు అయ్యా అని అడిగితే ఆగో బ్రాహ్మణులు చెప్పిన మాట మరిచిపోయి నరియము సమారాజు అన్నాడయ్యా ఓ పెద్దలారా. నరియము సమారాధనుడితోనే బ్రాహ్మణులు చెప్పిన మాట కొద్ది ఆ కన్న తండ్రి ఇంద్రసేన మహారాజు చెర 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 అని సిరుదు వలిగి పాకానికి వచ్చిన ప్రత్తి కాయ వలిగినట్టు ఇంద్రసేన మహారాజుది బ్రహ్మ రంధ్రం వలిగి 1000 వక్కలాయి ప్రాణం పోతున్నదయ్యా ఓ పెద్దలారా. ఇంద్రసేన మహారాజులమ్మా ఆ బడి లోపల సిరుదు వలిగి ప్రారంభమయ్యేటప్పుడు విల విల విలగొట్టుకున్నాడు ఇంద్రసేన రాజు. ఒరి కొడుకా నరియంస మహారాజా, నేను బ్రాహ్మణుల చెప్పిన మాట మనిసిపోయి కొడుకు సింతపు మహారాజు అని చెప్పగా నరియంస మహారాజనుడితోనే కొడుకా నా ప్రాణం వెళ్ళిపోతుందిరా అయ్యా, నువ్వు ఆకు చాటు బింద 5 ఏళ్ల పిల్లగానివి కొడుకు, నువ్వు కొమ్మ చాటు రెమ్మవురా, నువ్వు తొడివ చాటు పండువు కొడుకు, 7 ఏళ్ల పిల్లి కూరవైతవా కొడుకా, నువ్వెత్తి గొల్ల సిబ్బివైతవా కొడుకా, ఏ రోడ్డు కాడి దివానవైతవురా, నువ్వే రోడ్డు కాడి కోడి పిల్లవైతవు కొడుకో, నువ్వెట్ల పేరు కత్తవురా, నువ్వెట్ల కీర్తి కత్తవురా కొడుకో, నిన్నెవరు దాదుకుంటారా కొడుకా, నీ తల్లి ఒక్క తైపాయరా, చిన్ననాడు నీ తల్లి ఇంద్రవతి అవ్వయ్యను ఓడగొట్టుకుంది కొడుకా, ఇవాళ కొడుకును ఓడగొట్టుకున్న తల్లి అవుతుంది, భర్తను ఓడగొట్టుకున్న తల్లి అవుతుంది. నువ్వు ఒక్కనివే ఉన్నావు కొడుక, నీ తల్లిని దాదుకోరా, నేను వెళ్ళిపోతున్నా కొడుక. ఓ బామ ఇంద్రమ్మ, ఇక బామరాయే చిన్నదానా, అయ్యో బామరాయే చిన్నదానా, ఇక బామ నేను పోతా ఉన్నా, ఇక నీకు నాకు అసలున్నదే, ఆగో దేవుడేడా వాపుతున్నాడా బాబా, నీ పక్క నేను వాసి, అయ్యో నా పక్క నువ్వు వాసి, ఇక బామ నేను పోతా ఉన్నానా. బాబా చిన్ననాడు మన జంట, మనది సిలికలాది జంట బాబా, ఇక వయసునాడు మన జంట, ఆగో అద్దముల్లా నీడ వాసన, నేను పడుతున్నాడు మన జంట, పడుతున్నాడు మన జంట, పాయిరాల జంట వాసిపోతున్నదే అమ్మో. నువ్వు చేసుకున్న నాటి నుంచి ఇక చేతానా దెబ్బ దెబ్బ నువ్వు ఏమ దెబ్బ పెట్టలేదు, ఇక ఎంగిలి నోట మాట బావా, నువ్వు మాట నన్ను పెట్టలేదు, నువ్వు ఎడమ చేత కొట్టలేదు, మన సంసార పీఠ బౌలా బాబా ఒక్కనాడు లల్లి లేదు, ఇక ఒక్కనాడు జగడం లేదు, మనని తొవ్వంటి మనం పోతే మనని వాళ్ళు బాగా లేదు, మనని అన్నదిల్లాలందరూ బావా. ఓ బావ నేను వెళ్ళిపోతున్న బాబా గారు దేవుడు నన్ను బాబు పెట్టబోతున్నదే. రుణాన బంధమైనా ఇక బంధమన్నా వాసైనది. ఓ బామరునాన బంధం వాసిపోతుంది, రూపురేఖలు మారిపోతున్నాయి. మన మూడు ముళ్ళ బంధాన్ని వాసిపోతున్న, మన ఏడడుగుల బంధాన్ని వాసిపోతున్నదమ్మా. ఇక నాగల దేవుని పల్లె ఊరు లోపల ఇళ్ళ గోగువారి ఇళ్ళల్లా గొప్ప వంశముల పుట్టిండు కనకన్నా. కనకయ్య ప్రాణం వెళ్ళిపోయినట్టు నా ప్రాణం వెళ్ళిపోతుంది. ఒక్క కొడుకుని కన్నాడు, ఒక్క బిడ్డను కన్నాడు, కొడుకు రాతలేవు కన్నాడు, బిడ్డ రాతలేవు కన్నాడు కనకన్నా. నాది కొడుకారా రాజన్నా, ఇక కొడుకు నేను నా కొడుకు మహేష్, నేను వెళ్ళిపోతున్నా, ఒక్క కొడుకును కన్నా నేను వెళ్ళిపోతున్నా, నా పంచ ప్రాణం వెళ్ళిపోతున్నది నా బిడ్డ రాయే నవ్యవ్వా, నా బిడ్డను వాళ్ళ పిల్ల ఉన్నవే బిడ్డ, నువ్వు ఆయంత మొగోడు అయినా నాకే బాధలుండబోవు, నీకు ప్రేమతోని పెళ్లి అయ్యబోదు బిడ్డు, నా చేత అక్షంతలు నీ తల మీద వేయబోతే నీ కళ్ళు కడిగిన కన్యదానం వేయబోతున్నావా, నీ బాకిల వాడి పోతా ఉన్నా ఓ బిడ్డ, నీ బాకిల వాడి నీ రుణాల వాడి వాళ్ళు పోతున్నారే అవ్వో. గోవారి ఇళ్ళల్ల కనకయ్య భార్య ఎడిసినట్టు నా భార్య ఎడుతుంది, అల్ల బిడ్డ నవ్య ఎడిసినట్టు నా కొడుకు ఎడతాడు, అల్ల కొడుకు మహేష్ ఎడిసినట్టు నా కొడుకు చింతపు మారోజు ఎడతారే అవ్వ. అన్నదమ్ముల వాసిపోయిండు కనకన్నా, అక్క ఎల్లల్ల వాసిపోయిండు, అల్ల తమ్ముల వాసిపోయిండు, అల్లుళ్ళ వాసిండు, బిడ్డల వాసిండు, కొడుకుల వాసిండు, కోడళ్ళ వాసిండు, కంచంత బలగాన్ని ఆత్మ బాంధవులందరిని వదిలిపెట్టిపోయిండే అవ్వ. కనకయ్య ప్రాణం వెళ్ళిపోయినట్టు నా ప్రాణం వెళ్ళిపోతున్నది. ఇక వెళ్ళ వెళ్ళ కొట్టుకొని విలవిల కొలువిల కొట్టుకొని ఇంద్రసేన మహారాజు బల్లల్ల ప్రాణం పెడుతున్నాడే అవ్వో. ఆ బడి లోపల ఇంద్రసేన మహారాజు ఎప్పుడు ప్రాణం విడిచారో ఆ ప్రాణ విడివంగా ఆ బడి లోపల పంతులు చూసిండ్రు. ఆ బడి లోపల పంతులు చూసి కొడక ఆ ఇంద్రవతి చెప్పంపు పోనరులతోనే బల్లె సారులు కొంతమంది పోయి ఇంద్రావతితోని చెప్పి నీ భర్త ఇంద్రసేన మహారాజు బడి లోపల సిరుసు కలిగి చచ్చిపోయిండు అనుడితోనే సాతంత తలుసుకుంటా బొచ్చంత గుద్దుకుంటా తరణాలకేసుకొని ఉరికి వచ్చి అగో భర్త శవం మీద పడ్డది గా ఇంద్రవతి. కొడుకు ముఖము చూసింది, కొడుకు మొత్తుకుంటున్నాడు, భార్య శవం మీద పడి ఇంద్రవతి మొత్తుకుంటున్నది. నాదా మనది రుణాల బంధం వాసిపోయన, రూపురేఖలు మారిపోయన, మూడు ముళ్ళ బంధాన్ని వాసిపోతి మానాదా. భర్త లేని ఆడదంటే బండల్ల బండ, మొగుడు లేని ఆడదంటే ముద్దుల్ల ముద్దు, పురుషులు లేని ఆడదంటే పువ్వుల్ల పువ్వు అంటారయ్యా. భర్త చచ్చిపోయిన ఆడ తల్లికి నాదా సంఘము లోపల విలువ ఉండదంటారు. ఇప్పటికైనా అప్పటికైనా కొడుకుల రాజ్యం కొండ రాజ్యం, బిడ్డల రాజ్యం సవరాజ్యం, అన్నల రాజ్యం అడవి రాజ్యం, భర్త రాజ్యం ఏడోళ్లకు సవరాజ్యం అంటారు. భర్త వేయినాక భాగ్యం వేయినట్టే, పురుషుడు వేయినాక పుణ్యం వేయినట్టే, మొగుడు వేయినాక మోక్షం వేయినట్టే. ఓ తరుడారా, ఇప్పటికైనా అప్పటికైనా చూడండి నా తరుడారా, భర్త చచ్చిపోయిన భార్యకు బదనాములు ఎక్కువ, భార్య చచ్చిపోయిన మొగోనికి బాధలు ఎక్కువ.
నన్ను బదనవల పాలు వేసిపోతివా నాదా, నాకు ముండ తాపము తెచ్చిపోతివా నాదా, నాకు రండ తాపము తెచ్చిపోతివా నాదా, నన్ను పుట్టుగోగుల్ల ముండ ఓపి నువ్వు వెళ్ళిపోతివానే అయ్యా. నా బండెడి కుంకుమ నాదా బండల్ల పోసిపోతివా, నా సేతేడి గాజులు శిర్లల్ల కలిపిపోతివా, నా పుట్టెడు నల్ల ఊసలు నువ్వు పుట్టల్ల కలిసిపోతివా నాదా. మరి చూడండి, ఇప్పటికైనా నా తల్లులారా, భర్త చచ్చిపోయిన ఆడ తల్లిని పచ్చని పందిరి ఇట్లా పాదం పెట్టనీరు, పసుపులకు నక్షత్రాలు పట్టనీరు, కూరాళ్ళు పట్టనీరు, నీరాళ్ళు పట్టనీయరు. ఏదన్నా శుభకార్యానికి పోయేటప్పుడు ముండబొడ్డు ఎదురుంగైతుంది కొడుక, వెనకకేటడుగులేసి మళ్ళా ముందుకు నడువు అంటారు. ఇప్పటికైనా అప్పటికైనా 7 దక్కల్ల బంగారు నగలు మెడలో వేసుకొని బొమ్మను నడవ ఏడంత బొట్టు పెట్టుకుంటే ఈ 7 దక్కల్ల బంగారు నగలను కొట్టేసేది గా ఏడంత బొట్టు అంటారే ఓ తల్లులారా. నా చేసుకున్న భర్త నాకెళ్ళిపోయే, నా భర్త పోయినాక నాకు భాగ్యం ఏడున్నది. మరి ఇప్పటికైనా చూడండి నా తరుడారా, భార్య చచ్చి పెద్ద చచ్చిపోయిన భార్యకేమి ఎత్తరు? ఆగో చేతుకున్న గాజులు తిత్తరు, కాళ్ళకున్న మట్టెలు తిత్తరు, శికళ్ళ పూలు తిత్తరు, నొట్టుకున్న బొట్టు తిత్తరు, మెడలోపలున్న మాంగళ్యము తీస్తారు. ఈ 5 వస్తువులు పోతే ఆడ తల్లికి 5వ తరం పోయినట్టు. తెల్ల తీరగడతారు, తెల్ల రైగ దొడుగుతారు, మూల గుతుండ పెడతారు, ముండారి అంటారా తల్లిని. అప్పుడు ఆ తల్ల కన్న తల్లి ఆడళ్ళు ముండతాము వచ్చినప్పుడు మరి ఉన్న వాళ్ళు చచ్చిపోయిన సంబంధమే. కన్న తల్లి కలకల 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 కన్నీరు తీసింది. ఓ నాదా, నన్ను ఒంటరి కోతిని వేసివా, నల్లటి రాగట్ల జిల్లడి ఎట్టు వేసిపోతివా, నీ మెడకోడకు తీసి నా మెడకోడానికి పెట్టి, నెత్తి మీద కుంబటి నా నెత్తి మీద పెట్టి, నీ భుజం మీద కాబట్టి నా భుజం మీద పెట్టి, కొడుకును కన్నవు 5 ఏళ్ల పిల్లగాన్ని నన్ను చేతులు పెట్టి అవుతావని అయ్యా అని ఇంద్రవతి ఏడుతుంది. పట్నం మీద ప్రజలు సార్లందరూ పంతులందరూ గురువులందరూ ఓదార్చి కన్న కొడుకు నానాను వేడబోతివి నానాని లబో దిబ్బాను మొత్తుకుంటున్నారు. 5 ఏళ్ల పిల్లగాడు ఒక చెంప కొడితే రక్తం వస్తుంది, ఒక చెంప కొడితే పాలొస్తున్నాయి. ఎర్రమచ్చని పిల్లగాన్ని ఓదార్చుకొని ఊరి మీది ప్రజలందరూ వచ్చి పట్టుకో పట్టుకో అని పాడగట్టి ఆ కన్న తండ్రిని తీసుకుపోయి అగో చూడండి, ఈ ఆకాశ జానడి మిగిలిన కాట్నాల గడ్డల్ల కాట్నం మెరిసి కాట్నం లోపల ఇంద్రసేన మహారాజును వండబెట్టి 5 ఏళ్ల పిల్లగాడు చింతపు మహారాజు చేత అగ్ని కొర్రాయి పట్టి చిండ్రయ్యా ఓ పెద్దలారా. బరబర బర కాట్నం గారుతున్నది, కూలుతున్నది, గుమ్మిదొడ్డు పొగరులేసినయ్యో అయ్యో, గుమ్మిదొడ్డు పొగరులేసినయ్యి, కొండ దొడ్డు మంటలేసింది. కాట్నము గాలినంక కూలినంక కన్న తల్లి ఇంద్రావతి నా భర్త బొక్కలు ఎముకలు బూడిది అర్థం పోనీయనా అని అగో ఎప్పటోలే చూడండి 7 పాండవులు తెచ్చి 7 పాండవులల్లా ఎప్పటోలే నా కన్న తల్లి బొక్కలు తండ్రి పెట్టి ఎముకలు బూడిది నింపి ఊడలాది మర్రి కురులు వస్తున్నది. ఓ లోకులారా.
చూడల మర్రితోనే ఆ పాండవులను బొక్కలను ఎప్పటోల ఉరిదీసి ఎక్కడే చోటుంచను. గంగ వేటికొచ్చింది. గంగల కొడుకును వాళ్ళిద్దరు స్నానం చేసి మళ్ళీ ఇంటి బాటాలు బాటలు పట్టిరి.
ఇంటి
చల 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 ఇంటి బాటాలు వాళ్ళు బాటలు పట్టిరి.
ఇంటి బాటలు బాటలు పట్టి
మళ్ళీ ఇంటి తొవ్వాలు తొవ్వలు పట్టిరి.
ఇంటి దొంగలు దొంగలు పట్టి
నా ఇంటికల్లా వచ్చినది ఇంద్రవాది.
ఇంటికల్లా వచ్చినది ఇంద్రవాది
ఆగో కొడుకుని తీసుకొని ఇంద్రవాది
కొడుకోను దిగుమాని ఇంద్రవాది.
కొడుకును తీసుకొని ఇంటికి వచ్చింది. భరతకు 3 రోజుల్లో పక్షికి పెట్టి 5 రోజుల్లో చిరకరమ వేసి 11 రోజుల్లో పెద్ద కరవ వేసి నెలనాడు నెల మాసికం పెట్టింది. ఏడాది నాడు పిండ ప్రదానాలు పెట్టింది. సచ్చిన తీవప్పుడు సర్గం ముడతాట. అప్పుడు కొడుకును తీసుకపోయి గురుకుల పాఠశాల లోపల చదివికేసింది. కన్న కొడుకును చదివిపిస్తుంది చింతపూరాదును. కన్న తండ్రి అప్పటోలే కన్న కొడుకు గురువు చెప్పిన మాట గుర్తుంచుకున్నాడు, పంతులు చెప్పిన మాట పాటించున్నాడు, సారు చెప్పిన మాట సక్కంగా వింటున్నాడు. గురువు ఒక్కటంటే రెండు వరకు ఉన్నాడు, గురువు రెండు వరకు నాలుగంటా ఉన్నాడు. అగో ఇంటిందానే బాలుడు బాలుడు వెరగా వచ్చారా. ఏ బాలుడు వెలుగుతున్నాడు, బాలుడు వెలుగుతున్నాడు, వీరుడు వెలుగుతున్నాడు. ఆట వెలిగా పిల్లగాడు నోట వెలుగుతున్నాడు. అన్ని చదువులైతే బాలుడల్లా చదివినా, అగో అన్ని విద్యలైతే బాలుడల్లా చదివినా. 12 విద్యలు 16 శాస్త్రాలు 18 పురాణాలు భారతము నాటకము రామాయణం బాకు చేతన బల్లపు చేతన గుర్రపు చేతన మల్ల యుద్ధం నేర్చిండ్రు. ఇంతింత బాలుడు 18 ఏళ్ల బాల వీరుడు ఎప్పుడు పెరిగిన బాలుడు వీరుడు పెరిగినప్పుడు అప్పటి లోపల ఎండాకాలము సెలవులు వచ్చినాయి. ఎండాకాలము సెలవులల్లా ఎల్లి పూర్ణ కొడక నెల రోజులు రాక బడి బంధు అన్నారు. అప్పుడు బడి లోపల పిల్లలు మా అమ్మమ్మల్ని ఇంటికి పోతా, మా మామను చూసేస్తా, మా మేనత్తను చూసేస్తా, మా చుట్టబోళ్ళ ఇంటికి పోదాం, బంధువులు ఇంటికి పోదామని నవ్వుకుంటా వాళ్ళందరూ పోయేటప్పుడు గుండెలకు విల్లు అని నా కొడుకు. బడి లోపల పిల్లలు అందరు చుట్టాలు ఇళ్ళ పోదాం అనుకునే వరకు గుండెలు రౌతెత్తేసిన విధమైంది చింత పూరాదుకు. చిన్ననాటి నుంచి నా కన్న తల్లి ఒక్కతే కనబడుతుంది. 5 ఏళ్ల పిల్లగాన్నప్పుడు నా అయ్య చచ్చిపోయిండు. మా కన్న తల్లి ఒక్కతే ఉన్నదా, నా అమ్మమ్మలు ఇల్లు లేదా, నాకు మేనత్తలు మేనమామలు పుట్టిన పురతండు చుట్టాలు పగ్గాలు లేరా అని తల్లున్న బేటీకి కొడుకత్త ఉన్నాడు.
తల్లుల వేడికి కొడుకతో ఉన్నాడు,
ఆగ తల్లున్న బేటీకి కొడుకత్త ఉన్నాడు.
తల్లుల వేడికి కొడుకతో ఉన్నాడు.
తల్లిని కన్ను
తల్లిని కన్ను కళ్ళ
మాయలు వినవేలే మాటలు వినవేలే,
మాయ వినవేమే మాత వినవేమే,
మాయలు మా తల్లి కనవేమే. అమ్మ నువ్వు కన్న కొడుకు నేను ఉన్నాను, అమ్మ నువ్వు కన్న కొడుకు నేను ఉన్నాను. అమ్మరాయ కన్న తల్లి నా తల్లిరా,
కన్న తల్లి మామాయిలా
నువ్వు ఢిల్లీకి రాదైనా కానీ నా తల్లిరా,
ఢిల్లీకి రాదైనా కానీ నా తల్లిరా,
నేను తల్లికి కొడుకునైనా నా తల్లిరా,
తల్లికి కొడుకునైనా నా తల్లిరా,
నేను 60 ఏళ్ళ కొడుకునైనా నా తల్లిరా,
60 ఏళ్ళ కొడుకునైనా నా తల్లిరా,
ఇక నీకంత బాబనమ్మ నా తల్లిరా.
నీకంటే బాపనమ్మ నా తల్లిరా.
ఓ తల్లి ఇంద్రవతి, నా తల్లి ఇంద్రవతి, ఇప్పటికైనా అప్పటికైనా చేసుకున్న పిల్లలు జేబులు మునుగుతుంది, కన్న తల్లి కడుపు చూస్తుంది. పొద్దంతా సుల్తానాబాద్ దగ్గర రాకదేవు పల్లె కథకైను రాత్రంతా వేను. ఇక ఇంటికాడికి వచ్చినాక ఏమి తెచ్చినామని తెల్లారినాక పిల్లలు పైసలు చూడదారచ్చవ్వ. అందుకని కన్న తల్లి నా తల్లిరా,
అందుకని కన్న తల్లి నా తల్లిరా,
నేను పడుకోని వచ్చినానే నా తల్లిరా,
నేను పడిపోయి వచ్చినానే నా తల్లిరా,
నేను చదువుకోని వచ్చినానే నా తల్లిరా,
చదువుకొని వచ్చినానే నా తల్లిరా,
నాకు ఆకలైతున్నదమ్మా నా తల్లిరా,
ఆకలైతున్నదమ్మా నా తల్లిరా,
నాకు అన్న ఊరు పెట్టరాదే నా తల్లిరా,
అన్నమోలు పెట్టరాదే నా తల్లిరా,
నాకు అన్న ఊరు పెట్టరాదే నా తల్లిరా.
అన్నమోలు పెట్టరాదే నా తల్లిరా.
అమ్మా
అప్పుడు కన్న తల్లి ఓ దేవుడు,
ఎన్ని మాటగా
అప్పుడు కన్న తల్లి ఓ దేవుడా,
కన్న తల్లి ఇంద్రవతి ఏమనుకున్నది, నా కొడుకు ఎంత ఆకలైతున్నది, దూపలైతున్నవా అని గిరగిర గిర గిర వంటశాలలోకి వచ్చింది. 66 ఊరలు వల్లమల పచ్చడి, 76 ఊరల దేవనందుల పెరుగు అప్పుడప్పుడు ఎద్దడి తప్ప ఎప్పాలు తగినాలు కొన్ని తయారు చేసుకొని తల్లి కొడుకు బయటకు వచ్చినది. ఓ దేవుడా
కొడుకు వేడికొచ్చినది ఓ దేవుడా,
రారా నా కన్న కొడక చింతపువ్వు,
కన్న కొడక చింతపువ్వు,
నీకు పాలొక్క బుక్కరా నా కొడక,
వాళ్ళొక్క ముక్కరా నా కొడక,
నీకు నెయ్యొక్క బుక్కరా నా కొడక,
నీ యొక్క ముక్కరా నా కొడక,
నువ్వు అన్నమూలు తినావురా నా కొడక.
అన్నమాల యావరా నా కొడక.
కన్న తల్లి ఇంద్రవతి కన్న కొడుకు కడుపు నిండా ఏనాడు అన్నం పెడుతున్నదో.
అమ్మా నీ చేత అన్నం తింటే నాకు బహు ఆనందం అనిపించింది అమ్మా. అమ్మా మమ్మీ ఒక ముచ్చట, నా తోటి స్నేహితులు అందరూ దోస్తులు అందరూ ఎండాకాలం సెలవుల బల్లే బడి బంద్ అయితే వాళ్ళందరూ అమ్మమ్మల ఇంటికి పోతురట, మేనమామలు మేనత్తల ఇంటికి పోతురట, చిన్నమ్మలు పెద్దమ్మలు అందరు చూసేస్తాను అందరూ పోతురట.
ఏం ముచ్చటరా?
మనకు చిన్నమ్మ పెద్దమ్మ లేదా, మనకు మేనమామలు లేరా, మేనత్తలు లేరా, మనకు అమ్మమ్మలు ఇల్లు లేదా, మనకు తాతయ్య లేడా, నువ్వు ఒక్కదాని ఉన్నావు, వాళ్ళందరూ ఇంటికి రమ్మా.
అప్పుడు కన్న కొడుకు ఎంత మాట వలకంగా తల్లి ఇంద్రవతిది గుండెలకు బిల్లు అంటున్నది, నల్ల గుండె వలుగుతున్నది, నాలుగు భాగాలైతున్నది. ఓ కొడక ఓ కొడక నా కొడక చింత పువ్వు రాజా, నాడు వేల దుఃఖము కొడుకో నువ్వు నేనాది చేస్తున్నవారు కొడక. ఓ కొడక నేను ఏమంటే
మళ్ళీ పెడుతుంటే
ఓ బిడ్డ ఆగు బిడ్డ, నువ్వు ఆగు, నువ్వు గడు చూడకు, నువ్వు గడు చూడకు బాబా.
మమ్మీ నా కన్ను కొడుతుండే.
అయ్యో నువ్వు గడు చూడు రాదు, గడు చూడు. నా పొల్ల పసి పొల్ల, నా పొల్లకు ఏం తెలియదు.
అగో నాలుకే తీస్తుండు పాము తీసినట్టు.
ఆగో
అవన్నీ కాదు పిసదానా, ఆయన సెల్లులా నీ తీసుకుంటుండు, ఆయన దానిలో పెట్టుకుంటుండు, ఆయన ఛానల్లా.
ఏంటిది ఎలా పెట్టుకొని నేను పడతానా?
ఆగు బిడ్డ, ఇగో నీకు నేను పెళ్లి చేస్తారా
నాకు ఇప్పుడా? మరే నాకు లగ్గం చేస్తా అంటున్నావు కానీ ఆయనకేమన్నా భూమి జాగా ఉన్నది అట్లా?
బిడ్డ? ఏది ఉంటేంది లేకపోతే
ఎందుకంటే ఇయ్యాల రేపు భూమి జాగానే చూస్తుర్రు, చూస్తలేరా అబ్బా పిల్లగానికి?
అది వెనక.